వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. వైష్ణవిని అత్యాచారం చేసి హత్య చేసిన హంతకుడిని చట్ట ప్రకారం కఠినంగా శిక్షించాలి. దోషుల్ని వెనకేసుకు రాకుండా పోలీసులు అసలు విషయాలు బయటపెట్టాలి. నిన్న ఉదయం కాలేజీకి అని బయటకు వెళ్లిన వైష్ణవి ఈ రోజు ఉదయం శవంలా తేలింది. ఘన సెంటీమీటరు ఫుటేజ్లో తన ప్రేమించిన యువకుడు చిన్ననాటి స్నేహితుడు లోకేష్తో గండికోటకు వెళ్లినట్లు తెలుస్తుంది. గండికోటలోనే వైష్ణవి శవమై తేలింది. కావున ఈ సంఘటనకు పూర్తి బాధ్యత లోకేష్ దే అవుతుంది. వెళ్లేటప్పుడు ఇద్దరూ వెళ్లిన వచ్చేటప్పుడు ఒక్కడే రావడం ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజీల్లో స్పష్టంగా కనిపిస్తుంది. అయినప్పటికీ పోలీసులు లోకేష్ ను రాత్రి నుండి విచారణ చేస్తూ పోలీసులు కాలయాపన చేస్తున్నారు. ఇప్పటికీ ఏ విషయం కూడా బయటికి రాలేదు. అసలు విషయాలను పోలీసులు బయటపెట్టి నిష్పక్షపాతంగా దోషుల్ని అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటివి పునరావృతం కాకుండా నేర ప్రవృత్తిని పెంచే సోషల్ మీడియా ప్రసారాలను నిషేధించాలని డిమాండ్ చేస్తున్నాం. పోర్న్ వీడియోలు, మద్యం, డ్రగ్స్ ని యువత చేరకుండా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సామాజిక మాధ్యమాలలో పెరిగిపోతున్న అవాంఛనీయ ధోరణులను నియంత్రించేలా చర్యలు తీసుకోవాలి. పాఠశాలల్లో, కళాశాలల్లో యువత సరైన దారిలో నడుచుకునేలా మార్గదర్శకత్వం వహించే మానసిక కౌన్సిలర్లను విద్యా సంస్థలలో నియమించేందుకు చర్యలు తీసుకోవాలి అని ప్రొద్దుటూరు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో వినతి పత్రం ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమంలో మహిళా సంఘాల వారు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో.
గండికోటలో జరిగిన సంఘటన చాలా ఆందోళనకరంగా ఉంది. ఇంటర్మీడియట్ చదువుతున్న అమ్మాయి, ఎంతో భవిష్యత్తు ఉన్న అమ్మాయి ఇట్లా హత్యకు గురి కావడం, చాలా దారుణ హత్యకు గురి కావడం అనేది మమ్మల్ని అందరినీ కలిచివేస్తుంది. దీని వెనక ఎవరున్నారు, ఏంటి, ఇది ఎట్లా జరిగింది అంటే విషయం జరిగిన తీరు చూస్తుంటే చాలా అనుమానాలు వస్తున్నాయి. కానీ ఇప్పటికీ దీని మీద స్పష్టత లేదు. దీనిలో ఒకరు ఇన్వాల్వ్ అయి ఉన్నారా, ఒక గ్రూప్ ఉందా, ఈ విషయాలు కూడా బయటికి రావాలి. దీని మీద లోతైన విచారణ జరగాలి. గండికోట పర్యాటక ప్రదేశం, చాలామంది అక్కడికి వెళ్తుంటారు. ఆ అమ్మాయిని అతను ఏ ఉద్దేశంతో తీసుకెళ్ళాడు, దీని వెనక ఇంకా ఏదైనా నేరపూరితమైన ఆలోచన ఉందా, ఇవన్నీ బయటికి రావాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో వరుసగా ఇట్లాంటి లైంగిక నేరాలు జరుగుతున్నాయి. ఈ ప్రాంతాలన్నీ కూడా గంజాయికి, డ్రగ్స్కి, మద్యానికి చాలా కేంద్రం అయిపోయాయి. ఈ మ ఇటీవల కాలంలో యూత్లో డ్రగ్స్ వినియోగం విపరీతంగా పెరిగిపోతుంది, నేర ప్రవృత్తి కూడా పెరిగిపోతుంది. ఇట్లాంటి స్థితిలో, ఇలాంటి నేపథ్యంలో ఈ సంఘటన జరిగింది. కాబట్టి దీనిలో ఎవరు చంపారు, ఏం చేశారు అనే ఒకటి ఆ ఒక విషయమే కాకుండా దీనికి దారి తీసిన పరిస్థితుల మీద కూడా విచారణ జరగాలి. మేమందరం కలిసి పబ్లిక్ చేసే అపీల్ ఏంటంటే, సంఘటన చాలా దారుణమైన సంఘటన జరిగింది. తొందరపడి అమ్మాయి గురించి ఎట్లాంటి విషయాలు ప్రచారం చేయకండి. ఇంటర్మీడియట్ చదువుతున్న అమ్మాయి, చదువులో కూడా చాలా ప్రతిభ కనిపి కనపరుస్తున్న అమ్మాయి, జనరల్గా ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు అమ్మాయిలని బ్లేమ్ చేసే ఒక సాంస్కృతిక వాతావరణం మన చుట్టూ ఉంది. ఆమె బాధితురాలు, ఇప్పుడు మాట్లాడడానికి ఆమె లేదు. చాలా దారుణమైన హత్యకు గురైంది. యువత, యువకులు, అమ్మాయిలు చిన్న చిన్న పొరపాట్లు చేస్తే చేసి ఉండొచ్చు, అది ఆమె వ్యక్తిగతమైన విషయము. అంత మాత్రాన ఆ అమ్మాయిని ఇంత దారుణంగా చంపడం అనేది కరెక్ట్ కాదు. నేరస్తుల గురించి, నేరం జరగడానికి దారితీస్తున్న పరిస్థితుల గురించి మనం మాట్లాడాలి. అంతేగాని బాధితుల గురించి, బాధితులని వాళ్ళ కుటుంబాలని మరింతగా కలిచివేసేలాగా, మరింతగా హింస హింస పెట్టేలాగా మాట్లాడకూడదని మేము మహిళా సంఘాల తరఫున పబ్లిక్కి అపీల్ చేస్తున్నాం.